అందరూ బాగుండాలి, అందులో మనముండాలి. జీవితంలో వచ్చే ప్రతి సమస్యని ఒక ఆటగా తీసుకుని పరిష్కరించుకోవాలి. ఆటలో గెలిస్తే ఆనందం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. గెలుపు గర్వానికి పునాది వేస్తే ఓటమి తెలివికి పునాది వేస్తుంది. ప్రతి మనిషిలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనలో మంచి చూసిన వాళ్ళు మనకు ఆప్తులు అవుతారు, చెడు చూసిన వాళ్ళు శత్రువులు అవుతారు. రెండింటినీ సమానంగా చూసిన వాళ్ళు మనల్ని ప్రేమించిన వాళ్ళు అవుతారు. గుర్తుకు రావడం గొప్ప కాదు, మరిచిపోవడం గొప్ప. ఎందుకంటే గుర్తుకు రావడం మెదడు చేసే పని, గుర్తుంచుకోవడం హృదయం చేసే పని. మనకు ఉండాల్సింది ఎదుట వాళ్ళ మెదడులో కాదు, ఉండాల్సింది వాళ్ళ హృదయంలో. నీ గమ్యం చేరే దారిలో ఈర్ష్యపడే కళ్ళుంటాయి, ఎత్తి చూపే వేళ్ళుంటాయి, వ్యంగ్యంగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. సాగిపో నిరంతరంగా. పరిస్థితులు ఎప్పుడూ స్థిరం కాదు, కష్టం ఎప్పుడూ నీకు వృధా పోదు. ఎవరన్నా మనకు దూరంగా ఉండాలి అనుకుంటే వాళ్ళని దూరంగానే ఉండనివ్వండి. ఎందుకంటే మనం వాళ్ళకు దగ్గర అవ్వాలి అని ప్రయత్నించే కొద్దీ వాళ్ళు మనల్ని ఇంకా దూరం చేస్తారు. రాసిన అక్షరం తప్పైతే సరిదిద్దుకోవచ్చు, కానీ జీవితంలో తప్పు చేస్తే సరిదిద్దుకోవడం చాలా కష్టం. అందుకే జీవితంలో వేసే ప్రతి అడుగును ఆలోచించి వేయాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్తం సుఖినో భవంతు. ప్రకృతిని ప్రేమిద్దాం, పచ్చదనం కాపాడుకుందాం.